హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి గుమగుమలాడుతూ కమ్మగా ఉండే గోంగూర పులావ్ని చేసి చూపిస్తాను. ఈ పులావ్లోకి మంచి టేస్టీగా ఉండే చికెన్ వేపుడిని కూడా చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడు తినే బిర్యానీలు కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నోటికి కమ్మగా ఇష్టంగా తింటారు. మరి లేట్ ఎందుకండి, చూసేయండి ఎలా చేయాలో, చూసి ట్రై చేయండి. ముందుగా రైస్ని నానబెట్టుకోండి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ అండి. ఇవి మూడు వందల గ్రాముల దాకా ఉంటాయి నేను తీసుకున్న రైస్ వచ్చేసి. ఈ బాస్మతి రైస్లో తగినన్ని నీళ్లు పోసేసి ఒక రెండు సార్లు కడగండి నీట్గా. కడిగేసిన తర్వాత మళ్ళీ ఈ బాస్మతి రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక అరగంట నాననివ్వండి. ఇలా రైస్ ఒక అరగంట నానబెట్టుకోవడం వల్ల మీకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, అలాగే బాగా ఉడుకుతుందండి. అలాగే బాస్మతి రైస్ తీసుకున్నాను కదా నేను, మీరు నార్మల్ రైస్తో అయినా ఈ పులావ్ చేసుకోవచ్చు. ఇలా కడిగిన ఈ రైస్ని పక్కన పెట్టేసి ఇప్పుడు చికెన్ తీసుకోండి. ఈ చికెన్ కూడా నేను ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసానండి. ఇలా కడిగి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా కడిగి తీసుకున్న ఈ చికెన్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ చికెన్ ముక్కలకి ఉప్పు పసుపు కారం బాగా పట్టేటట్టు కలిపేసుకోండి. మీరు కావాలంటే దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటాను, అందుకని జస్ట్ ఇవి వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత బౌల్కి మూత పెట్టేసి దీన్ని కూడా పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. అలాగే గోంగూరను కూడా నీట్గా కడిగి పెట్టుకోండి. మీడియం సైజు ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి నేను. ఒక గ్లాస్ రైస్కి ఇంత గోంగూర సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకున్నా కానీ కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి గుప్పెడితో పట్టుకొని చూస్తే ఫుల్గా వచ్చింది కదా, ఇంత గోంగూర తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ వేపుడు కోసం బాండిల్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. వేపుడు కదండి, కొంచెం ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో బిర్యానీ ఆకు ఒకటి ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే అనాస పువ్వు ఒకటి, వన్ ఇంచు చెక్క, కొద్దిగా జాపత్రి, నల్ల యాలుక ఒకటి, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక పావు టీ స్పూన్ సాజీరా వేసేసి ఈ మసాలా దినుసులన్నింటినీ లైట్గా వేయించుకోండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. హాఫ్ కేజీ చికెన్కి ఒక ఉల్లిపాయ ఒక టమాటా సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇలా ఉల్లిపాయ టమాటా బాగా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించండి. చికెన్లో నుంచి నీళ్ళు ఊరుతాయి కదండి, ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెట్టి వేయించుకోవడం వల్ల మీకు ముక్క అనేది మెత్తగా సాఫ్ట్గా బాగా ఎర్రగా వేగుతుందన్నమాట. అందుకని మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీస్తూ వేయించండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకు ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోండి, వేపుడు చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోండి. బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించండి, లో ఫ్లేమ్లోనే వేయించండి. మీకు ముక్క అనేది కొద్దిగా గట్టిగా ఉండి బాగా వేగాలి అనుకుంటే ఈ విధంగా మూత పెట్టకుండా లో ఫ్లేమ్లోనే పెట్టి కంటిన్యూస్గా అట్ల కాడతోటి ఇలా కింద నుంచి పైకి, పైనుంచి కిందికి అనుకుంటూ బాగా వేయించుకోండి. లేదు ముక్క అనేది మీకు కాస్త సాఫ్ట్గా ఉండాలి, బాగా వేగాలి అనుకుంటే లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీస్తూ బాగా వేయించుకోండి. మీకు ఎలా కావాలంటే అలా వేయించుకోవచ్చు. ఇలా మూత పెట్టి తీస్తూ వేయించడం వల్ల ముక్క అనేది కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూడండి బాగా వేగింది చూడండి చికెన్ అనేది ఇలా ఎర్రగా బాగా వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఈ చికెన్ వేపుడిని పక్కన పెట్టేసుకోండి. మీకు ఇంకా కావాలంటే ఇలా రెడీ అయిన చికెన్ వేపుల్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకోవచ్చు. మనం ఎలాగో రైస్లో వేస్తాం కాబట్టి నేను డైరెక్ట్గా ఇలానే బాండిల్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదే స్టవ్ పైన కాస్త అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్న పాత్రను ఏదైనా పెట్టుకొని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వద్దు అనుకుంటే మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా నెయ్యి కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోండి, మీ ఇష్టం. కానీ గోంగూర పులావ్కి కొద్దిగా నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత దీంట్లో ఒక నాలుగు లేదా ఐదు లవంగాలు వేసుకోండి. ఒక బిర్యానీ ఆకుని తుంచుకొని వేసుకోండి. అలాగే వన్ ఇంచు చెక్క, కొద్దిగా జాపత్రి, స్టార్ ఫ్లవర్ ఒకటి, బిర్యానీ పువ్వు కొద్దిగా, నాలుగు యాలకులు, ఒక్క పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ సాజీరా వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులు అన్నింటినీ వేయించేసుకోండి. మసాలా దినుసులు ఎక్కువ వేసుకోవద్దండి, ఆల్రెడీ మనం చికెన్ వేపుల్లో కూడా వేసున్నాం కాబట్టి మరీ ఓవర్గా అయిపోతాయి. అందుకని మసాలా దినుసులు కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ, రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించండి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను one and half teaspoon దాకా తీసుకున్నానండి. మీరు ఒక టేబుల్ స్పూన్ దాకా అయినా వేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసి వీటిని కూడా బాగా వేయించేసుకోండి. ఈ పుదీనా కొత్తిమీర కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు గోంగూరను వేసుకోవాలి. ఈ గోంగూరని నేను డైరెక్ట్గా వేసుకుంటున్నానండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే కొద్దిగా ఉడికించేసుకొని సపరేట్గా గ్రైండ్ చేసుకొని ఆ గోంగూర పేస్ట్నైనా వేసుకోవచ్చు. అంటే మీకు రైస్లో మొత్తం కలిసిపోవాలి, ఇలా తినడం ఇష్టం లేదు అనుకుంటే అలా చేసుకోవచ్చండి. మామూలుగా గోంగూర ఆయిల్లో బాగా మగ్గిపోతుంది కాబట్టి అవసరం లేదు. మీకు అలా వద్దు అనుకుంటే ఉడికించుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా వేయించేసుకుంటే మీకు ఈ విధంగా మెత్తగా వేగిపోతుంది, గోంగూర కూడా మెత్తబడిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. మీరు ఇంకా బాగా స్పైసీగా కావాలంటే ఇంకొంచెం కారం వేసుకోండి. పులుపు కదా గోంగూర, కొంచెం కారం పడుతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ అన్నీ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. గరం మసాలా పౌడర్ మటుకు మీ ఆప్షనల్ అండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసాం కాబట్టి వేసుకోకపోయినా పర్వాలేదు. అంటే పులావ్ అనేది కొద్దిగా ఘాటుగా కావాలి అనుకునే వాళ్ళు కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోండి. వద్దు లైట్గా మసాలా ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు గరం మసాలా పొడిని స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా బాస్మతి రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. ఏ గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకుంటారో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ మీరు రైస్ని బట్టి నీళ్ళు పోసుకోవాలండి. నేను తీసుకున్నది పాత రైస్ కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. అదే మీరు కాస్త కొత్త రైస్ తీసుకున్నారనుకోండి, నీళ్ళన్నీ పట్టవండి, కొద్దిగా తగ్గించుకొని పోసుకోండి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత టేస్ట్ చూసుకోండి నీళ్ళని, ఉప్పు కారం అన్నీ మీకు కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కదా, పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడితేనే టేస్ట్ ఉంటుంది. అందుకని నేను కొద్దిగా ఉప్పు కారం నాకు తగ్గినట్టు అనిపించింది, కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలిపేసిన తర్వాత గిన్నెకి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికింది కదా, ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా ఉడికిన తర్వాత నేను మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ చికెన్ని నేను ఇలా పైన పెట్టేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనకి ఆ చికెన్లో ఉన్న ఫ్లేవర్స్ కూడా రైస్కి పట్టి టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇలా వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఈ రైస్ని పెట్టుకొని కొద్దిగా ఈ చికెన్ ఫ్రైని పక్కన పెట్టుకొని అయినా తినేయచ్చు. ఇప్పుడు దీనిపైన లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకొని మూత పెట్టేస్తున్నాను. మీకు కావాలంటే కొద్దిగా పైనుంచి నెయ్యిని కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి వేడి వేడిగా ఈ రైస్ ఆ చికెన్ ఫ్రైతో తింటే సూపర్ ఉంటుంది. అంతే, చాలా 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 బాగుంటుందండి. మీరు ఎప్పుడు తినే చికెన్ బిర్యానీలు కాకుండా ఇలా గోంగూరతోటి పులావ్ చేసుకొని చికెన్ వేపుడుతో తిని చూడండి, ఎంత బాగుంటుందో. అలాగే ఒకవేళ మీకు నాన్ వెజ్ ఇష్టం లేకపోతే ఈ gongura pulav చేసుకొని రైతా చేసుకొని రైతాలో వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.